హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఆ రాత్రి ఇంటిలో పెద్ద అలజడి బయలుదేరింది. అన్నం పొలానికే పంపమని చలపతి కబురు చేశాడు. ఆయనకు కోపం వచ్చిందక్కా. రాదు మరి, నీ కొడుకు మాటలు నీకు ముద్దు, అందరికీ ముద్దా? పెద్ద చిన్న లేదు అన్నది సుశీలమ్మ నిష్ఠూరంగా. ఆ రాత్రి భోజనం మానేసింది. కాంతమ్మకు ఈ నిందలు భరించడం కష్టంగా ఉంది. వీడిపోయి ఇంకా కొన్నాళ్ళు ఆయన బ్రతకకూడదు, నాకిదేం బాధ అని కళ్ళు ఒత్తుకుంది. సుజాత ఉలిక్కిపడింది. ఏ తల్లి తన కొడుకు చావు కోరదు. ఆమె హృదయం ఎంత బాధపడిందో. భర్త రాగానే విషయాలని చెప్పి ఈ బాధ్యతలు వదులుచుకోమనాలి. ఉన్న డబ్బు ఎవరికి వచ్చింది వారు ఏమైనా చేసుకొని. రాత్రికి భర్తను చూడగానే నోట్లోని మాటలు నోట్లోనే ఉండిపోయాయి. అతని ముఖం పీక్కుపోయి ఉంది. ఏదో సమస్యతో సతమతమవుతున్నాడని ముఖమే చెప్తుంది. ఒక్కరోజంటే పర్వాలేదు, రోజు ఇలా ఎందుకు మేల్కొని ఉంటావు? ఇప్పుడేమైంది? నిద్రలేక ఆరోగ్యం దెబ్బతింటే రోజు మీరు మేల్కుంటే మీ ఆరోగ్యం మాత్రం చెడదా? నాకు అలవాటైంది అన్నాడు చికాగ్గా వెళ్ళి చేతులు కడుక్కుంటూ. నాకు అలవాటవుతుంది. అతను అన్యమన్యస్కంగా ఎదుట ఎవరూ లేనట్టే ఆలోచనలో మునిగిపోయాడు. చిన్నత్త భోజనం చేయలేదు ఈ పూట అన్నది. ఏమిటి? సుశీలమ్మ అత్త అలిగారు, భోజనం చేయలేదు. మంచిదేగా, ఆరోగ్యకరం కూడాను. ఓ పూట అన్నం మానటం అన్నాడు నిర్లక్ష్యంగా. అతను భోజనం ముగించాడు. ఎందుకో చాలా ఆందోళనగా ఉంది అతని ముఖం. అతను వెనకాలే పైకి వెళ్ళినా పలకరించే ధైర్యం లేదు. అతను బట్టలు మార్చుకుని ఈజీ చైర్లో కూర్చున్నాడు. మార్చుకోకుండానే. అతను అంత సీరియస్గా ఎప్పుడూ లేడు. ఉదయం జరిగిన గల్లంతు గుర్తుకొచ్చింది. ఏమండి? ఏమిటి సుజా, నువ్వు ఇంకా నిద్రపోలేదా? ఏమో చెప్పాలనుకుంది. అతని గంభీరత చూస్తే నోట్లో నుంచి మాటలు బయటకు రాలేదు. అలాగే చూస్తూ నిలబడింది. వర్షం వచ్చేలా ఉంది. ఒకటే గాలి దుమారం. వాతావరణం అల్లకల్లోలంగా ఉంది. ఏమనుకున్నాడో లేచి వచ్చి ఆమెను మంచంలో తోశాడు. బ్లాంకెట్ కప్పి లైట్ తీసి టేబుల్ లైట్ వేశాడు. బల్ల ముందు కూర్చుని ఫైల్స్ ముందేసుకున్నాడు. సుజాతకెక్కడలేని నీరసం వచ్చింది. ఈ వాతావరణంలో ఒంటరిగా పడుకోవటమా? కిటికీ నుండి వచ్చే గాలులు ఆమెను గిలికింతలు పెట్టి పులకింపజేస్తాయి. కానీ విష్ణు మౌనం బాధపడుతుంది. సరసనే అతని పడుకుంటే అతని బాధ ఏమిటో అడగాలనుకుంది. పెళ్ళైన కొత్తలో ఎంత ఎంతటి వారికైనా మోజు అంటారే పెళ్ళామంటే, అలాంటిదేం లేదు. సంసార సాగరంలో మునిగి తేలే వృద్ధుడిలా ఎప్పుడూ జమా ఖర్చులే. స్త్రీకి పురుషుడిలో నిద్రాణమైన కోరికలు మేలుకొల్పే శక్తి ఉండాలంటారు. అది తనలో లేదా? ఆలోచనలు తెగటం లేదు, నిద్ర రావటం లేదు. ఆమె లేచి బాత్రూం వైపు వెళ్ళింది. అతనికి ఆ గదిలో మరో మనిషి ఉన్నట్టు గుర్తులేదు. ఆమె అక్కడి నుండి వచ్చి తన ముందున్న అద్దంలో ముఖం చూసుకుంది. చెదిరిన ముంగురులతో తన ముఖం తనకే అందంగా కనిపిస్తుంది అనుకుంది. ఒకవైపు నిట్టూర్పు వదిలి విష్ణు కుర్చీకేసి చూసి కళ్ళు మూసుకుంది. అలవాటు ప్రకారం మేలుకోగానే భర్త కుర్చీ వైపు చూసింది. నిద్రాబద్ధకం అంతా ఎగిరిపోయింది. విష్ణు ఇంకా అక్కడే ఉన్నాడు. రాత్రి ఏ పొజిషన్లో ఉన్నాడో అదే పొజిషన్లో కూర్చున్నాడు. బట్టలు కూడా మార్చలేదు.
ఒక అంగులో వరండా చేరి తొందర తొందరగా టీ చేసింది. పుట్టినింట్లో ఎంత అల్లరిగా గల్లంతుగా తిరిగేది. ఒక్కరోజు సుజాత లేకపోతే ఇల్లు చిన్నబోయింది అనేవారు. ఈయన సాహచర్యంలో నేను మొగదాన్నయ్యాను అనుకుంది. టీ తెచ్చి ఇస్తే రెండు గుక్కల్లో తాగి తన పనిలో లీనమయ్యాడు. కనీసం అడగకుండా టీ ఇచ్చినందుకు thanks అయినా చెప్పలేదు అనుకుని క్రిందికి వచ్చింది. హాల్లో ఫోన్ మోగింది. వెళ్ళి తీసుకుంది. ఆ సమయంలో పిల్లలంతా ఎవరి చదువులలో వారుంటారు. వారిని పిలిచి పనులు చెప్పకూడదని అతని ఆంక్ష పెట్టాడు. సుజాతే చేస్తుంది. హలో, ఎవరు? సుబ్బరామయ్య గారా? ఆ లేచారు, పని చేసుకుంటున్నారు. అలాగే రమ్మని చెప్తాను. ఆయన చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. ఏం జరిగింది? సుబ్బరామయ్య చెప్పిన వార్త వినగానే ఆమె గుండెలు దడదడలాడాయి. యాభై వేల నోరు వెళ్ళబెట్టింది. అవతల ఫోన్ పెట్టిన చప్పుడైంది. ఏమిటే యాభై వేలంటారు? ఎవరు మాట్లాడింది? కాంతమ్మ అటుగా వచ్చిందేమో అడిగింది. ఆ ఏం లేదు, మా అన్న ఇల్లు కొందామనుకున్నాడు కంగారుగా చెప్పింది. అలాగా నవ్వుకుంది. ఏదైనా డబ్బు సహాయం అడిగాడేమో, అందుకే కోడలు కంగారు పడుతుంది అనుకుంది. సుజాత పైకి వెళ్ళిపోయే అంతలో విష్ణు కిందికి దిగాడు, బుష్ షర్టు గుండీలు పెట్టుకుంటూ. సుబ్బరామయ్య గారు ఫోన్ చేశారు, రమ్మని చెప్పాడా? అవును అన్నది. భోజనాల బల్లవైపు పోబోయాడు, వెనక్కి తిరిగాడు. పలహారం చేసి వెళ్ళండి అన్నది. అతని వాలకం చూస్తే రాత్రి ఉపద్రవంగా వచ్చిన కోపం మంచులా కరిగిపోయింది. అతన్ని అపార్థం చేసుకుంది, అందుకు పశ్చాత్తాపడింది. ఇప్పుడు గంట ఏడున్నరే, పలహారం తయారవదు అన్నాడు. ఒక్క నిమిషం వంటింట్లోకి వచ్చింది. అతడన్నది నిజమే. ఇద్దరు చిన్నత్తలు కాఫీలు తాగుతూ విష్ణువర్ధన్ని తిట్టుకుంటున్నారు. వారు త్వరగా వెళ్ళారటత్తయ్యా అన్నది. త్వరగా లేవకూడదు, వంట వాళ్ళుంటే యజమానులు ఆజ్ఞాసారమే చేస్తారు సుశీలమ్మంది. అసహాయకంగా వెనుదిరిగింది. నీకంటే తల మీద నీడ ఉంది, ఏమన్నా చెల్లుతుందే సుశీలక్క, నేను వంట మనిషినేగా కమలమ్మంటున్నది. భర్త వాళ్ళను గూర్చి సరిగ్గానే ఊహించాడు. తనే వచ్చింది, వెళ్ళి ఏం చెప్పాలి అనుకుంటూ హాలులోకి వచ్చింది. అప్పటికే అతను వెళ్ళిపోయాడు. తేలిగ్గా నిట్టూర్చింది. మనసు పచ్చి పుండులా ఉంది. మనిషి అంత ఆందోళనగా ఉన్నప్పుడు కోరికలు ఎలా పుట్టుకొస్తాయి? రెండు రోజుల నుండి విష్ణువర్ధన్ ఇంటికే రాలేదు. సుబ్బరామయ్య వచ్చి ఫైలు తీసుకెళ్లాడు. అవన్నీ ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినవి. అక్కయ్య, నేను మాత్రం ఇక్కడెందుకు, వెళ్ళి ఆయనతో పాటు కలోగంజో త్రాగుతాను. సుశీలమ్మ కంటతడి పెట్టింది. వెళ్ళండమ్మా, ఇంకేం చేస్తారో చెయ్యండి అన్నది కాంతమ్మ. అంటే నీ కోపం వస్తుంది అక్కయ్య, సుధ వెళ్ళి ఎన్ని రోజులైంది, తండ్రి ఉండి మాకు స్వాతంత్రం ఉంటే ఇలా జరిగేదా? అతను ఐదు వేలు అడిగితే మూడు వేలన్నా ఇచ్చి సమాధానపరిచేవారు కమలమ్మ అందుకున్నది. అంతా ఈవిడే నేర్పి పెట్టిందేమో, ఎవడు చూడొచ్చాడు సుశీలమ్మ ఏసడించింది. అయ్యో, ఎంత ఎంతెంత మాటలంటున్నారే, ఆ విష్ణు నాశనమవని, ఏ లారీ గుద్దుకునో చావని, వాడు చెడగొట్టాడు నా కడుపున. అత్తయ్య, సుజాత కంఠం తీవ్రంగా ఉంది. భర్తను స్వంత తల్లి శపించటమా? ఆయనను ప్రతిసారి ఎందుకు అన్ని మాటలంటారు? మామగారు పాత మేనేజర్ కలిసి ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదట, ఫైలు దావా దాచారట.
అతన్ని ఈయన తీసివేశారన్న కక్షతో ప్రభుత్వానికి రిపోర్ట్ చేశారట. యాభై వేలు కట్టాలట. ఆయనేం తన కోసం తినటం లేదు అన్నది. అప్పటికే చెంపల మీదుగా కన్నీరు జారుతుంది. నిజమా నిజమా సుజాత? కాంతమ్మ ముఖం పాలిపోయింది. అవునత్తయ్యా, ఇందాక సుబ్బరామయ్య చెప్పారు. ఆ మాట చెప్పడెందుకు? సుశీలమ్మ వచ్చింది. వాళ్ళు మాట్లాడుకుంటగానే సుబ్బరామయ్య, విష్ణువర్ధన్ వచ్చారు. ఆయన విష్ణు ఇచ్చిన ఫైలు తీసుకుని వెళ్ళిపోయాడు. భయంగా ప్రభా, రేణు, రమ వచ్చారు. విష్ణు ముఖం చిట్లిస్తూ వారిని చూశాడు. అమ్మా, మీకు పిల్లలు బాగుపడాలని లేదా? ఎందుకురా, ఏమైంది అన్నది జంకుతూ. ఉదయం స్నేహితురాలు పుట్టినరోజు అంటే ప్రభకు పది రూపాయలు ఇచ్చింది. వాళ్ళనే అడుగు, చెప్పండి, అబద్ధాలు చెప్పితే చంపేస్తాను. విష్ణు గర్జన విని రేణు చెప్పింది. మా బడిలో ఓ అమ్మాయి ఉంది పెద్దమ్మ, మనిషికి మూడు రూపాయలు కడితే సినిమాలో యాక్ట్ చేయడానికి అవకాశం ఇస్తారట. మేం మేం కట్టాము. ఓసి అప్రాచురాలా, కమలం అరిచింది. ఇప్పుడు కసురుకుంటే ఏం లాభం? ఆ పిల్ల తల్లి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ఇంటిలో పని మనిషట. నేను ఆయనతో పని ఉండి వెళితే వీళ్ళ దర్శనమైంది గేట్లో. ఎంతకు తెగించారే? కాంతమ్మ కోపంగా అరుస్తూ తలా నాలుగు చెంపదెబ్బలు వేసింది. చాలమ్మా, కాస్త కనిపెట్టి ఉండండి, తగినంత పని లేక వీళ్ళలా తయారవుతున్నారు. ప్రభా, మూలనున్న మిషన్ తీయి, అందరి బట్టలు నువ్వు వదినా కలిసి కుట్టాలి, తెలిసిందా? అందరూ తలలు ఆడించారు. ప్రభ, రమ జారుకున్నారు. రేణు అలాగే నిల్చుంది. ఏ అలా నిల్చున్నావు? పెద్దన్నయ్య, నాకు ఈ నెలలో మ్యాథ్స్లో జీరో వచ్చింది. అదే కొత్త టీచరు చాలా తొందరగా చెప్తున్నారు, అర్థం కాదు అన్నది. రేణు భావం అర్థమైంది. ట్యూషన్ కావాలి. సుజాత తిరిగి ఉన్నప్పుడు రేణుకు లెక్కలు చెప్పు అన్నాడు. అలాగే నెమ్మదిగా పైకి జారుకుంది. ఏం కాలమో ఏం పిల్లలో, కాంతమ్మ నిట్టూర్చింది. నీలో నువ్వే బాధపడకపోతే మాకు అర్థం చేయకూడదు అన్నది కాంతమ్మ. అతని భృగుటి ముడిపడింది. ఏ విషయంలో? అదే ఏదో ఇన్కమ్ ట్యాక్స్ గొడవలు వచ్చాయట కదా. సుబ్బరామయ్య గారి ప్రసాదమా? అదంతా మీకెందుకు? కోడలే నయం నీకంటే. ఇష్టసుఖాలు చెప్పింది. ఎవరు? సుజాత. ఆ అదే పాపం. ఆమె అన్న మాటలు వినలేదు. రెండే చొప్పున మెట్లెక్కుతూ పైకి వెళ్ళాడు. సుజా అతని గర్జన విని హడలిపోయింది. అతని ముఖం ఎర్రగా రక్తం చిందేలా ఉంది. కళ్ళు కోపంతో అగ్నిగోళాలయ్యాయి. ఏమిటి అన్నది వేజలో పూలు సర్దుతూ. అతని కోపం ఊహించగలదు. ఇన్కమ్ ట్యాక్స్ గొడవలు నీకెవరు చెప్పారు? వెంకట సుబ్బయ్య గారు. మాట పూర్తి కాకపూర్వమే ఆమె గోబ గుయ్యమంది. వెంకట సుబ్బయ్య గారు చెప్తే ఇంట్లో అందరికీ ఎవరు టామ్ టామ్ చేయమన్నారు? నా తపస్సంతా నాశనం చేశావు. నాన్నగారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని నేను పడే శ్రమ అంతా దండగైంది. అందుకే ఆడదాని నోట్లో నువ్వు గింజ ద నానదంటారు. విష్ణు తల్లి పిలుపు విని వచ్చినంత వేగంగా వెళ్ళాడు క్రిందికి. వెడుతూ వెనక్కి చూశాడు. పెదవులు నొక్కిపట్టి అశ్రువులు ఆపే ప్రయత్నం చేస్తూ చెంప మృదువుగా రాసుకుంటున్నది. ముఖం తిప్పుకొని వచ్చేశాడు. మెట్ట దగ్గర తల్లి నిల్చింది. పరీక్షగా చూశాడు. ఆమె ముఖంలో కలేమాయమైంది. ఇటు తన ఆంక్షలు భరిస్తూ అటు అందరనే మాటలు భరిస్తోంది. జీవోత్సవంలా బ్రతుకుతోంది. ఆమెను నొప్పించకుండా పనులు చేయాలంటే సాధ్యం కావటం లేదు. అమ్మా మృదువుగా పిలిచాడు. తలెత్తి చూసింది కాంతమ్మ. ఆమెకు చిన్నప్పటి విష్ణు, చదువుకోవడానికి పోతూ సెలవు తీసుకోవటానికి వచ్చిన విష్ణు కనిపించాడు.
నిరంకుశంగా ఆజ్ఞాపించే యజమానిలా లేడు. ఏ నాయనా బుగ్గలు ఎలా పీక్కుపోయాయో చూడు, దగ్గరగా వచ్చి అతని చెంపలు నిమురుతూ అన్నది. నాకేం బాగున్నాను, నువ్వే చాలా నీరసించావు. ఎవరేం చెప్పినా నమ్మవద్దు. అతనికి వెంకాయ గొంతులో ఇరుక్కున్నట్టయింది. తల్లి ముందు నిర్దాక్షిణ్యంగా భార్యను అబద్ధాల కోరుగా చేస్తాడా? అమ్మా, వ్యాపారం అన్నాక ఎన్నో చిక్కులు, అవన్నీ మగవారు చూసుకునేవి. మీరు ఇల్లు పిల్లలను చూసుకుంటే చాలు అన్నాడు. తల్లి భుజాల మీదుగా చేతులు వేసి నవ్వాడు. ఏమోరా, పోనీ నాపై నీకు నమ్మకం లేదా? అదేం మాటరా, నా మనసు ఆందోళనగా ఉంది. పోనీ కొన్నాళ్ళు మామయ్యల దగ్గర ఉండి వస్తావా? నయం, నిన్ను వదిలి ఎలా పెడతాను? మళ్ళీ ఫోన్ రావటంతో అన్నం తినకనే వెళ్ళిపోయాడు. నిజమే అంటావా సుశీలక్క? యాభై వేలంటే మాటలా ఎలా చెల్లిస్తాడు? నగలు ఇమ్మ ఇమ్మనడు కదా. ఏమోనే, ఈ సంసారం సంగతి అంతా చిత్రంగా ఉంది. బావగారుండగా ఏం గొడవలు లేవు. నీ నగలడిగితే పుట్టింట్లో ఉన్నాయను. నమ్ముతాడా? ఏమో, ఊరికే మన భాగాలు మనం పంచుకుంటేనే అన్నది సుశీలమ్మ. పంచుకుని ఏం చేస్తాను ఆడదాన్ని, నీకంటే ఆడపిల్లలు లేరు అంది కమలమ్మ ఒక్కసారి సుధ విషయం గుర్తుకు తెచ్చుకుంటూ. కాంతమ్మ రావటంతో ఇద్దరూ నోరు మూసుకున్నారు. వారం రోజులైంది విష్ణు ఇంటికే రాలేదు. రోజు ఇంటికి వస్తాడని, తనను అనునయిస్తాడని సుజాత ఎదురు చూసింది. ఆమెకు ఆశాభంగమే అయింది. ఆఫీసులోనే ఉంటున్నాడు. తను చేసిన చిన్న పొరపాటుకు ఇంత పెద్ద శిక్ష. తనే మూర్ఖంగా తన జీవితం సమస్యలమయం చేసుకుంది. తనకేం తక్కువ? ఇంకెవరైనా పువ్వుల్లో పెట్టి పూజించుకునేవారు, అపురూపంగా ఆరాధించుకునేవారు. తను వెళ్ళిపోవాలి, ఆయన పిలిస్తే గాని రావాలి. సుజాత ఉలిక్కిపడి తలెత్తింది. కాంతమ్మ నిల్చుంది. ఏమిటే నిన్నింటిలో ఆ భోజనాలు? ఇటు నీవు ఒక పూట తింటే రెండో పూట తినవు, అటు వాడికి పంపిన క్యారియర్లో రెండు ముద్దలు తరగటం లేదు అన్నది. చుటుక్కున లేచింది సుజాత. ఆఖరి మాటలు ఆమెపై బాగా పనిచేశాయి. అదేమిటత్తయ్యా, వారు భోజనం చేయటం లేదా? ముట్టుకుని వదిలేస్తున్నాడు. వాడి నెత్తిని బరువంతా మోపి ఆ మహారాజు తప్పుకున్నారు అన్నది. అత్తగారి తృప్తి కోసం రెండు ముద్దలు తిన్నది. భర్తకు ఫోన్ చేద్దామనుకుంటుండగానే సుబ్బరామయ్య వచ్చాడు. ఎంత పని చేశారమ్మా, నోరు జారిన మాట చిన్నబాబుతో అంటారా? ఆయన నన్ను పనిలో నుంచి తీసేసి తనే స్వయంగా లెక్కలు చూస్తున్నారు. పొరపాటు జరిగింది సుబ్బరామయ్య గారు, నేను వారికి చెప్పి మీ ఉద్యోగం నిలబెడతాను. ఫోను దగ్గరకు వెళ్ళింది. అమ్మా, ఈ సమయంలో ఫోనా? వద్దు, స్వయంగా కలిసినప్పుడే చెప్పండి. ఇదే సమయమని ఆ మేనేజర్ గుమస్తాని లేవదీసుకుపోయాడు. భలే కష్టంగా ఉందమ్మా. అతను వెళ్ళిపోయాడు. నెమ్మదిగా వంట ఇంట్లోకి వెళ్ళింది. ఈ మధ్య కూరలు తరగటం, రొట్టెలు చేయటం, వడ్డించటం తనే చేస్తుంది. ఎన్నాళ్ళో చూడము అనుకున్న చిన్నత్తలు తామే పొరపాటు పడ్డట్టు గ్రహించుకున్నారు. అక్కడ పనులు పూర్తి అవుతుండగా పిల్లలు బడుల నుండి వచ్చారు. వారికి అల్పాహారం పెట్టి మిషన్ దగ్గర కూర్చుంది. ఏడింటికి వాళ్ళు వచ్చి పాఠాలు చెప్పమంటే చెప్పింది. భోజనానికి కూర్చోబోయే ముందు విష్ణుకు పంపిన క్యారియర్తో వీరయ్య వచ్చాడు. అత్తగారి మాటలు అక్షరాల నిజం.
రెండు ముద్దలు తరిగాయి. ఇంట్లో అయినా అతని కంట అతనికంత ధ్యాస ఉండదు. తిండిని గూర్చి తల్లో సుజాత ఎవరో బలవంతంగా వడ్డిస్తే తింటాడు. ఈ సగం తిండితో ఆరోగ్యం ఎన్నాళ్ళు బాగుంటుంది? ఆ రాత్రంతా నిద్రైపోలేదు. మర్నాడు ఏదో పోగొట్టుకున్నట్టు తిరిగింది. పగలు రఘు వచ్చాడు. సుజాత పెద్దక్క నాలుగు రోజులు ఉండి పోదామని వస్తే కూతురు పెద్ద మనిషి అయి కూర్చుందట. పేరంటం రమ్మని పిలిచాడు. కాంతమ్మ కాఫీ పలహారాలు ఇచ్చింది. సోమవారం కదయ్యా, అలాగే వస్తామో చెప్పిందామె. బజారుకు సుజాతను తీసుకెడతాను, అమ్మాయికి చీర కొనమన్నారు. అలాగే తీసుకెళ్ళు. అన్నా చెల్లెలు షాపింగ్ పూర్తి చేశారు. రఘు ట్యాక్సీ పిలువబోయాడు. అన్నయ్య, నన్ను ఆయన ఆఫీసర్ దగ్గర డ్రాప్ చెయ్యి. అప్పుడే బావగారి మీదకు మనసు పోయిందేమిటే? రఘు నవ్వాడు. కాదన్నయ్యా, క్లుప్తంగా విషయాలు చెప్పింది. పాపం అలాగే అన్నాడు. ఎలాగో ఆయన సర్దుకుంటారు, అమ్మతో అనేవో అన్నది. నాకు ఆ మాత్రం తెలుసులేవే. ఆమెను ఆఫీస్ దగ్గర వదిలి వెళ్ళిపోయాడు. పెద్ద కాంపౌండ్లో ఉంది ఆఫీసు. ఒకవైపు గోడౌన్స్ ఉన్నాయి, రెండో వైపు పనివారికి కట్టిన రేకులిల్లున్నాయి. రెండింటి మధ్యన ఆఫీసు గదులున్నాయి. ఆఫీసు ముందు ఒకవైపు పెద్ద పెద్ద తాడులు బాట్లున్నాయి. ముందు గదిలో ఎవరో పనతను దులుపుతున్నాడు. కారు కనిపించలేదు. అతడు లేడనుకుని నిరాశ చెందింది. మీరా అమ్మా? పనివాడు నోరు వెళ్ళబెట్టాడు. అయ్యగారు లేరా? ఇప్పుడే లోపలికి వెళ్లారు, వెళ్ళండి. తర్జనితో దారి చూపాడు. ఆమె గుండె దడదడలాడసాగింది. అతను కోపంతో నాలుగు అంటించినా బయటపడరాదని పనివారు దూరం వెళ్లే వరకు ఆగిపోయింది. లోపలి గదిలో సోఫాలో పడుకుని కళ్ళు మూసుకున్నాడు. మాసిన గడ్డంతో నీరసంగా కనిపించాడు. దోవతి కట్టుకున్నాడు. పెద్ద మనిషిలా కనిపిస్తున్నాడు. రెండు అండు అడుగులు ముందుకు వేసింది. గాజులు గలగలలు వినిపించేమో కళ్ళు విప్పాడు. భయంతో ఆగిపోయింది. అతని కళ్ళు వెడల్పు కావటం, పెదాలు చిరునవ్వుతో విచ్చుకోవటం, అతని చేయి ముందుకు రావటం ఒకేసారి జరిగాయి. ఆమె భయం సంకోచాలు పటాపంచలయ్యాయి. మరుక్షణమే అతని చేతులతో ఇమిడిపోయింది. ఏమో చెప్పబోయింది. అతని పెదవులు అప్పటికే ఆమె పెదాలను తాకాయి. ఐదు నిమిషాలు మౌనంగా దొర్లిపోయాయి. సుజా నెమ్మదిగా పిలిచాడు. ఊ, ఏది కళ్ళు విప్పు, ఇటు చూడు. ఉహుం, కళ్ళు విప్పితే ఈ కళ చెరి కరిగిపోతుంది. ఇలాగే ఉంటాను. సెంటిమెంటల్ ఫూల్వి నవ్వుతూ ఆమెను కూర్చోబెట్టి తను కూర్చున్నాడు. ప్రాణం లేనట్టు మళ్ళీ అతని చేతుల్లో వాలిపోయింది. సుజా మనసంతా భారంగా ఉంది. ఏదో రిలీఫ్ కావాలనిపించింది. నీ స్పర్శలో ఇంత హాయి ఉందనుకుంటే ఇంటికి పరిగెత్తుకొచ్చేవాడిని. నన్ను క్షమించరు ప్రాధేయపడింది. ఎటువంటి పరిస్థితుల్లో ఇన్కమ్ ట్యాక్స్ రహస్యం బయట పెట్టాల్సి వచ్చిందో చెప్పింది. అదంతా మర్చిపో సుజా, న్యాయానికి క్షమాపణ నేను అడగాలి. చికాకులో ఉన్నానేమో ఒళ్ళరిగిన కోపం వచ్చింది. ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? మీరు ఇంటికి రాకపోతే ఏడుపొచ్చింది. మాటి మాటికి ఏడ్చే స్త్రీలంటే నాకు ఇంకా ఏడ్పించాలనిపిస్తుంది. అమ్మో, అయితే జాగ్రత్తగా ఉండాలన్నమాట. అన్నమాటే. ఇంకో రెండు నెలలు నన్ను క్షమించు సుజా. ఇంటికి రావటానికి కారు లేదు. కారు అమ్మేశాను. మోటార్ సైకిల్ రిపేర్ అయి వచ్చేదాకా ఊపిరాడదు.
మీకు స్త్రీ పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందో చెప్తారా అన్నది. విష్ణు తెల్లబోయాడు. ఆఫీసు గొడవలు తను చెప్తే స్త్రీ పట్ల తనకుండే అభిప్రాయం అడుగుతుందేమే అని. ఎందుకు, ఏ విషయంలో? సంసారంలో స్త్రీ పాత్ర వంటింటి వరకేనా, లేక భర్త సమస్యలు కష్టసుఖాలు పంచుకునే అర్హత లేదంటారా? అలా ఎప్పుడూ కాడు. సంసారథానికి స్త్రీ పురుషులు జోడుగుర్రాలు. ఏ ఒక్కరూ తమ బాధ్యత మరిచిపోయినా ఆ ఇల్లు నరకమే అవుతుంది. నమ్మమంటారా? అబద్ధం చెప్పే అవసరం ఏమొచ్చింది? ఆమెను వదిలి లేచాడు. బాత్రూం వైపు వెళ్ళపోతూ ఏదో గుర్తుకొచ్చిన వాడలా ఆగాడు. ఇంట్లో నా ప్రవర్తన చూసి అలా అనుకుని ఉంటావు కదూ. అంతులేని ఖర్చులు, ప్రణాళిక లేని పండగ పబ్బాలు చూసి ఇంట్లో అలా కట్టడి చేశాను. అందుకే స్త్రీని బానిసలా చూస్తాననుకుంటున్నావా? అయితే మీ ఆఫీసులో చేయాల్సిన పనులు ఏమిటో చెప్పండి. మీ మేనేజర్కిచ్చే జీతంలో సగం ఇవ్వండి చాలు. పని మాత్రం రెండింతలు జరుగుతుంది. నిజమా సుజా? నిజమేనండి. నా బిఏ చదువు సార్థకమవుతుంది. ఇంట్లో వారితో పోట్లాడాను అన్న చెడ్డ పేరుండదు. మరో కొన్ని రోజులు ఇలాగే ఉంటే ఇంట్లో వాళ్ళ ప్రవర్తనకు పోట్లాడే పరిస్థితి ఏర్పడుతుంది. ఓకే, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు. మరి జీతం? తేలికైన వాయిదాలపై ఇస్తాను. ఆమె బుగ్గపై చిటికేసి బాత్రూంలో దూరాడు. ఆమె గది శుభ్రం చేసింది. అతను తల తుడుచుకుంటూ వచ్చాడు. పద, నిన్ను బస్టాండ్ వరకు దిగబెట్టి వస్తాను. ఈ పూట మీరు రాందే నేను వెళ్ళను. ఎలా రావాలి సుజా? ఒక్కరోజు బస్సులో వస్తే శ్రీ యువరాజా గారి పరువు పోదు. అతని దగ్గరగా వెళ్ళింది. అతను భుజంపై గడ్డం ఆంచింది. అప్పుడే స్నానం చేశాడేమో, చల్లగా హాయిగా ఉంది ఆ స్పర్శ. ప్లీజ్ పదండి. సరే ప్లీజ్ అని నాకు తప్పుతుందా? నవ్వుతూ బట్టలు వేసుకోసాగాడు. నేనిలా మీకోసం వచ్చానని చెప్పారు మీ అమ్మతో. అంత పసివాడినేం కాదు. ఏమండి, నాదో చిన్న కోరిక. చెప్పు. కొంపదీసి ఏ కొత్త నెక్లెస్ అడిగితే ఎలా అన్నాడు. అతని ముఖంలో రంగులు మారటం చూసి నవ్వింది. మిమ్మల్ని ఇబ్బందులో పెట్టేదేం కాదు. సుబ్బరామయ్యను పనిలోకి తీసుకోండి. నా వల్ల అతని కుటుంబం బాధపడడం ఇష్టం లేదు. సుబ్బరామయ్య బుద్ధి ఈ మధ్య వికసించినట్టుందే అని నవ్వాడు. అలాగే పదమరి. ఆమె తేలిగ్గా నిట్టూర్చింది. కొత్తగా జరిగిన మార్పులు చూసి అందరూ తలక్రిందులయ్యారు. వీడి ఎత్తులు నాకు తెలుసులేవే. ఓ నెల రోజులు బట్టి భార్య వంటింట్లోకి వస్తుంది, ఎక్కడ అరిగిపోతుందనని ఎత్తువేశాడు. సుశీలమ్మ ముక్కును వేలించుకుంది. నిజమేనా అని ఆలోచించసాగింది కమలమ్మ. మన ఇంటా వంట ఉందట్రా? కాంతమ్మ అడిగింది. మారే కాలంతో మనము మారాలమ్మా. అంతకంటే ఎక్కువ ఏం చెప్పలేకపోయాడు. అందరి మాటలు వింటోంది సుజాత. ఆమె కోపం బాగా వచ్చింది. తను కావాలని చేసే పనికి ఆయనను కారణం చేస్తున్నారు వీళ్ళంతా అనుకుంది. అల్లారం పెట్టుకుని నాలుగున్నర గంటలకు లేస్తుంది.
తెల్లవారుజామున బాయిలర్ అంటించి పలహారం అందరికీ చేసి కాఫీ ఫిల్టర్లో పోసి మళ్ళీ పైకి వెళ్ళి తన గది శుభ్రపరుచుకుని వస్తుంది. అప్పుడే స్నానం చేసి బట్టలు మార్చుకుంటుంది. పలహారం కాగానే భర్తతో వెళ్ళిపోతుంది. మళ్ళీ సాయంత్రం రాగానే టీ తాగి వంటింట్లో దూరుతుంది. అక్కడ పని కాగానే మళ్ళీ వచ్చి పిల్లలకు చదువులు చూస్తుంది. కాంతమ్మ హృదయం గిలగిలలాడినా మాట్లాడలేని స్థితి. నువ్వు ఆఫీసులో పనిచేస్తావు, వంటింట్లో కూడా దేనికమ్మా? కమలమ్మ మొహమాట పడింది. ఆడదానికి వంటిల్లే ముఖ్యం కదత్తయ్యా, ఆఫీస్ సాకుతో పనులు తప్పించుకుంటామా అన్నది. ఆ చురక సుశీలమ్మకు తగిలింది. గట్టిదేనే అన్నది చాటుగా. ఒకప్పుడు పడక దొరికితే నిద్రపోతాడని విసుక్కునేది భర్తను, ఇప్పుడు తను అంతే. అటు ఆఫీసులో కూడా ఆమె అంటే అందరికీ గౌరవం. అది సుబ్బరామయ్య ప్రభావం. అతను అవకాశం దొరికితే చాలు ఇంద్రాణి చంద్రాణి అంటూ పొగిడేస్తాడు. విష్ణు ఒక్క భోజన సమయంలో తప్ప మిగతా సమయంలో పక్కా ప్రొపరైటర్ లాగే ప్రవర్తిస్తాడు. సుబ్బరామయ్య గారు నువ్వులు వేరుశనగ అమ్మలేదేం? సుజాతమ్మ గారు ఇంకాస్త ధర పెరగని అన్నారండి. ఆమెనిలా పిలువు. అతను వార్త అందజేశాడు. సుజాత వెళ్ళింది లోపలికి. ఈ కొట్టు పెట్టింది కమిషన్ వ్యాపారం కోసం, అంతేకాని నిల్వలుంచుకుని లాభాలు చేసుకోవటానికి కాదు. ఆ సంగతి చెబుదామని అన్నాడు సీరియస్గా. ఈరోజే అమ్మే ఏర్పాటు చేస్తాను అన్నది. ఆ తర్వాత చేయవలసిందంతా సుబ్బరామయ్యకి చెప్పింది. భోజనాల దగ్గర మళ్ళీ ప్రొద్దునే ఆ విషయం ఎత్తింది. అది కాదండి, ఇన్కమ్ ట్యాక్స్ వ్యవహారం పూర్తి కావాలంటే అదనపు లాభాలు రావాలి. వద్దు సుజా, వ్యాపారస్తులే భారతదేశం సగం సౌభాగ్యం నాశనం చేస్తున్నారు. సగం కట్టాను, మిగతా సగానికి ఆరు నెలలు గడువుంది, ఈలోగా చూద్దాం. అధిక లాభాలకే నిలువ చేసిన ధాన్యం పురుగులు పట్టి నాశనమవుతుంది. నేనంత దూరం ఆలోచించలేదు. ఏమండి, రేపు సాయంత్రం ఎలాగైనా ఒక్కసారి మా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. పేరంటానికి కూడా సుశీలత్తతో వెళ్ళాను. మా అమ్మకేమో అల్లుడిని చూడాలని ఒకటే తహతహ అన్నది. అలాగే వెడదాం, ఇప్పుడేం పండగ? మా అమ్మ మూడ్స్ బాగున్నప్పుడల్లా పండగలు జరుగుతూనే ఉంటాయి. సరే, జీతం భత్యం లేని మేనేజరు అలక సాగిస్తే కష్టం కదూ, అలాగే ఎడదాం. వారు ప్లాన్ వేసుకోవడమే, అది ఆచరించడానికి ఎన్నో ఆటంకాలుంటాయి. మర్నాడు మధ్యాహ్నం నుండి ఆఫీసు చూసుకోవాలని ఉదయ్ చెప్పాడు ఉదయ్కు. ఆ ఉదయం టిఫిన్ చేస్తుండగా క్రితం రోజు సాయంత్రం వచ్చిన పోస్టు తెచ్చి ఇచ్చారు. అందులో సుధ ఉత్తరం తన పేరున ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. అది చదివి జేబులో పెట్టుకున్నాడు. ఎవరు రా రాసింది? సుధ అన్నాడు క్లుప్తంగా. సుజాత, సాయంత్రం ఉదయ్ నిన్ను బస్సు ఎక్కిస్తాడు, వెళ్ళిరా, నాకు వేరే పని ఉంది. గబగబా టైం చూసుకుంటూ వెళ్ళిపోయాడు. ఏం రాసిందో, మనకు రాసి రాసి విసిగి ఆ పిచ్చిది వీడికి రాసిందేమో. అంతా మా దురదృష్టం. ఆ రోజంతా కమలమ్మ ఏడుస్తూనే ఉంది. ఆఫీసులో వచ్చిన గొడవలు తెలిసే అలా అంటున్నావా కమలా? అక్కయ్య, మీరంతా అదృష్టవంతులు, మా కోసం గొడవలు సృష్టిస్తారు. కోడలు జీతం తీసుకుని బ్యాంకులో వేసుకుంటుంది. ఎవరి జాగ్రత్తలు వారు అవలంబిస్తారు. సుజాత ఆఫీసులో జీతం తీసుకుంటుందా? కాంతమ్మ నోరెళ్లబెట్టింది. మధ్యాహ్నం వరకు ఆమెకు కోపం బిగబట్టు కూర్చుంది. పుట్టింటికి వెళదామని తయారవటానికి ఇంటికి వచ్చిన కోడల్ని గుమ్మంలోనే పట్టి దులిపింది. ఏమిటే, జీతం చేసి డబ్బు బ్యాంకులో దాచుకునేదానికి నన్ను మోసగించావెందుకు? ఆయనకు సాయం పెడుతున్నానని చెప్పావే నంగనాచిలా. అత్తయ్య, ఆ అత్తయ్యనే. ఆయన స్వపరభేదాలు లేకుండా సంసారం చేశారు. మీరెలా తయారయ్యారే? అత్తయ్య, ఎవరన్నారు? అంతా అబద్ధం. తప్పించుకోవాలని చూడకు. మొన్న విష్ణు స్వయంగా నీకు నీతో అనగా రేణు విన్నదట. కమల విసురుగా అంది. చూడండి కమలత్త, పరిహాసంగా వారన్నారు. చిన్నపిల్ల రేణు విని చెప్తే మీరు నమ్ముతారా? సామరస్య జీవితానికి అందరూ ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి. నేను చెప్పాల్సింది చెప్పాను, నమ్మడం మానటం మీ ఇష్టం అన్నది. కాంతమ్మ దగ్గరగా వెళ్ళి నిల్చుంది. అత్తయ్య, వారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇంతవరకు ఒక్క రూపాయి నా కోసం తీసుకోలేదు. నాకేం అవసరం? ఈ పూటే అనుకున్నాను ఓ ఇరవై రూపాయలు అడగాలని, అన్నయ్య పిల్లలు అక్కయ్య పిల్లలు ఎదురు వస్తారని ఏదైనా కొందామని. వారు తొందరలో వెళ్ళిపోయారు. పిచ్చి పిల్ల, అంతంత ప్రమాణాలు ఎందుకే, ఇప్పుడైనా నమ్ముతావా అన్నట్టు తోడికోడల వంక చూసింది. ఆమె వెళ్ళిపోయింది. తర్వాత అత్తగారిచ్చిన ఇరవై రూపాయలు తీసుకుని వెళ్ళిపోయింది. ఏమిటే లంబాటీల గుట్టరికమా లేక గర్వమా? ఎప్పుడు వచ్చి నాలుగు రోజులు ఉండమన్నా మీ ఆయన పంపడు. సుందరమ్మ ఒంటికాలపై లేచింది కూతురిపైకి. తీరిక లేదంటే వినవే సుజాత అంది విసుగ్గా. ఆ ఆఫీసు పని నీకెందుకే, మీ అత్త తెలివైందిలే, అంతా కూతుళ్ళకే దోచిపెడుతుందటగా. మరి ఆవిడ నీలాంటిదే నవ్వింది. నువ్వో కొరకరాని కొయ్యవు. విసురుగా లేచిపోయిందామె. పిల్లల దగ్గర కూర్చుంది. ఆ ఇంటి పరిస్థితి చూస్తే మతిపోయింది సుజాతకు. అక్క కొడుకు కూతురు ఇక్కడే ఉండిపోయారు. పద్నాలుగేళ్ల పిల్ల నిర్మల మంచినీళ్లు కూడా ముంచుకోదు. ఎందుకో సరళ విరాగిలా మారింది. చిక్కి శల్యమైంది. వదినా, ఈ పూట వంట నేను చేస్తానమ్మా అని బయటికొచ్చింది. అక్కడ చిన్న వరండాలో సర సరళ వంట ప్రయత్నంలో ఉంది. నా గురించి నీ హృదయంలో సానుభూతి ఉంది, అంతే చాలు సుజా. నువ్వు కూర్చుని కబుర్లు చెప్పు. ఏం కబుర్లు వదినా, నువ్వే చెప్పాలి అన్నది. నేను చాటైతే చెప్తుందే, నిర్మలను కుమారు ఉంచుకున్నానని ఒకటే నస సుందరమ్మ అందుకుంది. సరళ కళ్ళెత్తి ఒకసారి చూసి తలదించుకుంది. నువ్వు ఆఫీసులో పనిచేసి అత్తగారికి దారపోయటం లేదు, నోరెత్తనిస్తాడా మీ ఆయన? మనవాడు అసమర్థుడు, పెళ్ళామ్మేటే వేదమంటాడు. అమ్మా అవునే, ఉన్నమాటే, మీ అత్త అదృష్టవంతురాలు, నీలాంటి కోడలుంది, అన్నీ కడుపులో దాచుకుంటావు. మా ఇంట్లో చూడు, పసుపు తాడు లేకపోయినా ఎంత గీరో. వారం రోజుల నుండి మాటలు బందు వేసింది మీ వదిన. ఎందుకమ్మా ఊరికే అనుకోవటం, నేను మాత్రం వట్టినే వెళ్ళలేదు. వెడితే నెల నెలా జీతం రాదు. నా మనవడు నా మనవరాలు నా దగ్గరుంటారు, దీనికెందుకే దుర్ద? ఎవరి పిల్లలు వారి దగ్గరే ఉండాలంటుంది నంగనాచల. అత్తయ్య, నాకు తోచింది చెప్పాను. మీ అబ్బాయికి మీకు ఇష్టం అయితే శ్యామలక్క పిల్లలను పద్మ కూతురిని తెచ్చిపెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదు. సరళ మాటలు పదునుగా ఉన్నాయి. నీకు అభ్యంతరం ఉన్నా నాకేం లెక్కలేదు. రావే సుజా, అక్కడ అక్కడ చేసి చేసి వచ్చావు. సుందరమ్మ కూతుర్ని లేవదీసింది. తనక్కడుంటే తల్లి మరీ రెచ్చిపోతుందని లేచి బయటకు వచ్చింది. ఇద్దరూ కూర్చున్నారు. నాలుగు డబ్బులు ఎప్పుడో వెనకేసుకోవే, అంతా అడవి మోక దోచిపెడుతున్నాడు మీ ఆయన. ఎన్నో సలహాలు ఇచ్చింది కూతురికి. ఓ రేడియో నాటిక గుర్తుకొచ్చింది సుజాతకు. తన తల్లిలాంటి వాళ్ళత్త ఓ మా కోడలా రాక్షసి, వాడిని కొంగు ముడేసుకుందమ్మా, మావాడు చవట అంటుంది. కూతురి గురించి అడిగితే దానికేం అదృష్టవంతురాలు, కనుసన్నలలో మెదిలే భర్త, ఇదెంత అంటే అంతేనమ్మా అన్నోన్య దాంపత్యము అంటుంది. అలా ఉంది సుందరమ్మ వాలకం. ఇంతలో పక్కింటి ఆమె శంకరమఠం పెడదామంటూ పిలిస్తే నిర్మలను తీసుకుని వెళ్ళింది. సుజాత రానంది. అప్పుడు సరళ తనింటే గోడు చెప్పుకుంది. సుజాత, ఇలా అడుగుతున్నందుకేమనుకోకు, ఓ చిన్న ఉపకారం చేసి పెట్టమ్మా. అడుగుదినా, నేను మెట్రిక్ పాస్ అయ్యాను కదా, మీ ఆయన ద్వారా ఏదైనా ఉద్యోగం సంపాదించాలని. ఈ నిర్ణయానికి వచ్చేసావేం వదినా? మొదట అత్తయ్య సాధింపులు విని పందేనికి చేయాలనుకున్నాను. ఇప్పుడు నా పిల్లల భవిష్యత్తు ఆలోచించి చేయాలనుకుంటున్నాను. వచ్చే డబ్బు ఇంటి అద్దెకి తిండికి అతి కష్టం మీద సరిపోతుంది. స్థలం కొందామనుకున్నారు, ఏమైంది? డబ్బు ఏనాడో ఖర్చయిపోయింది. అసూయతో చెప్పటం లేదమ్మా, అర్థం చేసుకో. నిర్మల పెద్ద మనిషి అయితే ఐదు వందలు వదిలాయి. మీ శామక్క పందానికి తిరుపతి ప్రోగ్రాం పెట్టుకుంది, మరో ఎనిమిది వందలు వదిలా అయ్యాయి. నెల నెల చాలనప్పుడల్లా అందులోంచే తీసుకున్నాము. ఈ ఖర్చులకంతా దరీలేదమ్మా. ఇప్పుడు అత్త అత్తగారుకు గురువులు పిచ్చి పట్టింది. వారం వారం ఇరవై రూపాయలు పదులు అవుతున్నాయి. నీది కూడా కొంత పొరపాటే వదినా, నువ్వెలాగైనా అనుకో. ఇందాక చూసావుగా, నీలా ఎందరు ఇలాంటి విషయాలు అర్థం చేసుకుంటారు. ఈ మధ్య ఊ అంటే కోపం, ఆ అంటే చిరాకు, చికాకు మీ అన్నయ్యకు. నేను సాధిస్తే ఏం బాగుంటుంది? ఆదర్శాలకు పోయి జీవితాలు నాశనం చేసుకుంటారా? అన్నయ్యతో నేను మాట్లాడతానుండు. లాభం లేదు సుజాత, మా జీవితాల కోసం నీ జీవితమే పణంగా పెట్టావు. ఏం మంచి కనిపించింది? ఇన్నాళ్ళకు ఒక విషయం తెలిసింది, తన ప్రవర్తనతో అత్తగారిని ఒప్పించడం అసంభవమని. ఆమెకెంతసేపటికి నేను తీసుకురాలేనని కట్న కానుకలపై ధ్యాస. ఆలోచనలో పడింది సుజాత. సుందరమ్మ తను వెళ్ళి దర్శించే గురువుగారి మహత్యమే వేనోళ్లతో పొగుడుతుంది. అతని మహత్యాలను మధ్య మధ్య నిర్మల వర్ణిస్తుంది. చిన్నపిల్లవు గురువు తరువు ఎందుకే చదువుకోక? అది కాదు పిన్ని, కావాలంటే నువ్వు రా, అంతా అలాంటి వారే వస్తారు. ఏడ్చావు, నాకేం పనిలేదా? అత్తారింటికి వెళ్ళినా నీ మొండితనం బొత్తిగా మారలేదే, ఏం పిల్లవో ఏమో సుందరమ్మ నిట్టూర్చింది. రఘు పళ్ళు మిఠాయి తీసుకుని వచ్చాడు, చెల్లెలు వచ్చిందని. అతన్ని ఎన్నో అడగాలనుకున్న సుజాత అన్నీ మర్చిపోయింది. అతని మారిన రూపు చూసి పదేళ్లు వయసు పెరిగినట్టయింది. అక్కడక్కడా జుట్టు తెల్లబడిపోయింది. ఆ రోజు అరగంట ఎక్కువగా గడిపి వచ్చింది. క్రింద రేణుకు పరీక్షలట. రేణుకు పాఠాలు చెప్పింది సుజాత. పైన విష్ణు ఫైలు కట్టిపెట్టి లేచాడు. భార్యను చూడగానే చిన్నగా నవ్వి గుడ్ నైట్ ట్యూటర్ గారు అన్నాడు. ఏం వెక్కించనక్కర్లేదు, ఆ పిల్లలకు చదువు పైన శ్రద్ధ అనేది ఏ కోసానా లేదు. మీ భయానికి పరీక్షలు రాస్తారా అన్నది. రాస్తారు అని బహువచనం ఉపయోగిస్తావేం? రమ అంతే, పెంకిదైనా ప్రభకు చదువుపై శ్రద్ధ ఉన్నది. వీళ్ళిద్దరూ కబుర్లు రాయల్లే.
అందరూ నీలాగా ప్రతి పనిలో శ్రద్ధ చూపుతారా? నీవు రాసిన స్టేట్మెంట్స్ పని చూసి సుబ్బరామయ్య నివ్వెరపోయాడు. మీరు దిమ్మెరపోలేదు కదా, ఆ రోజున సంతోషిస్తానులేండి అన్నది. అతనేం మాట్లాడలేదు.